నాలాంటి వాణ్ణి ఇన్నిసార్లు ఎదించారంటే చూశారా మీరు అసెంబ్లీలో నన్ను తిడతారు ఎప్పుడూ రాజకీయాల్లోకి రానటువంటి మా మిస్సెస్ని అవమానిస్తారు ఏ అయినా ఆలోచించేది వ్యక్తిగత విమర్శలు ఎవరు భరించరు అలాంటిది ఎప్పుడు కూడా బయట రాని మహిళల గురించి విమర్శించినప్పుడు నేను కూడా ఒక మనిషి కాబట్టి నేను కూడా బాధపడ్డా ఆ రోజు చెప్పా ఒక మాట చెప్పా ఇది గౌరవ సభ మళ్ళీ క్షేత్రస్థాయిలో గెలిసి గౌరవ సభ చేసి ఈ అడుగులో ముఖ్య అడుగు పెడతా ముఖ్యమంత్రిగా అని చెప్తాను ఆ రోజే ఆ మాటతోనే బయట వచ్చా మళ్ళీ నన్ను వెళ్ళా అందుకే మిమ్మల్ని అడుగుతున్నాము మా ఆడబిడ్డల్ని మీ భవిష్యత్తు మీ పిల్లల భవిష్యత్తు ఈ రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే ఏం చేయాలి నలభై రోజులు మీరు కష్టపడాలి కష్టపడతారా లేదమ్మా అడుగుతున్నా మిమ్మల్ని చూస్తే నాకు ఏ మాత్రం అనుమానం లేదు మామూలుగా అయితే ఏదో పిలిసారి కాబట్టి మొక్కుబడిగా వద్దని వచ్చేవాళ్ళు కానీ మిమ్మల్ని చూస్తాం టోపీలు పెట్టుకొని కండువాలు వేసుకొని వీర వలితల వారిగా యుద్ధానికి సిద్ధం మేము సైతం అనే పరిస్థితికి వచ్చారు అది చూసినప్పుడు నాకు అనిపిస్తుంది నేను ఎన్ని జన్మలెత్తి మీకు సేవ చేసినా మీ రుణం తీర్చుకోలేను రుణపడి ఉన్నా కుప్పం నాకు ఎప్పుడు కూడా ఒక స్ఫూర్తి నాకు ఒక నమ్మకం ఏ పని చేయాలన్నా కుప్పం నుంచే ప్రారంభిస్తావునా కాదా ఇప్పుడు కాదు ఆంధ్రప్రదేశ్ లో కూడా నా చరిత్ర ఎవరు బ్రేక్ చేయలేరు తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నా దగ్గర పదహైదు ఏళ్ళు పదహైదు సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా ఉన్నా కానీ నాకు స్ఫూర్తినిచ్చింది ఎక్కడికి పోయినా ఇంత ఆనందం ఉండదు కుప్పానికి వస్తే మాత్రం నాకు ఫుల్ జోష్ ఉంటుంది చాలా ఆనందం ఉంటుంది దానికి మంచి దానికి ఉదాహరణ ఏంటంటే మీ మంచి మనసులు రెండోది నా మీద ఉండే అభిమానం నిస్వార్థంగా ఆలోచించే మనస్తత్వం అందుకే నేను కుప్పానికి వచ్చినప్పుడు ఫుల్ గా చార్జ్ అయ్యి మళ్ళా వెళ్తాను వేరే రా వేరే ప్రాంతాలకి అందుకే ఏడు సార్లు ఎన్నికల్లో గెలిపించారు ముప్పై ఐదేళ్ళు అయింది మళ్ళా రెన్యూలకు వచ్చాయి ఇప్పుడు మళ్ళా గెలిపించమని కోరుకోవడానికి ఆ గెలిపించే ముందు మీ ఆశీస్సులు తీసుకోవడానికి ఇక్కడి నుంచి బయట పోవడానికి ముందుగా వినాయకుని టెంపుల్కి వెళ్ళారు ఎలాంటి విఘ్నాలు లేకుండా చూడమని వినాయకుడి దండం పెట్టుకున్నా కన్యకా పరమేశ్వరి టెంపుల్కి వెళ్ళా మా ఆడబిడ్డలు ఆరాధించేది కన్యకా పరమేశ్వరి టెంపుల్లో మీ ప్రతినిధిగా ఆ తల్లి దీవెనలు తీసుకుని నిజమైన దేవతల మహా ఆడబిడ్డలు ఎక్కడున్నారు మీకోసం ఇక్కడికి వచ్చాను నేను మీ ఉత్సాహం చూస్తే చాలా ధైర్యం వచ్చింది ఏకపక్షంగా ఎన్నికలు ఉండాల్సిన అవసరం ఉంది ఒక్కొక్కసారి బాధేస్తుంది నేను అన్ని విషయాలు మీటింగ్లో మాట్లాడతాను ఈరోజు మన కర్తవ్యాన్ని గురించి ఇక్కడ మాట్లాడుకుందాం మిగిలిన విషయాలు అన్ని విషయాలు కూడా మీటింగ్లో మాట్లాడతాను ఈ రోజు ఆ మీటింగ్లో కూడా చాలా విషయాలు చెప్పాలి మీకు నేను ఒకటే ఆడబిడ్డలందరినీ కోరేది మీకు అండగా నేను ఉంటా రెండు కోట్ల మంది ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా మన నియోజకవర్గంలో ఆడబిడ్డలకు ఆమీ ఇస్తున్నా మీ ద్వారా మీ కుటుంబాన్ని బాగు చేసే పరిస్థితి అంతేకాదు ఉండే ఆదాయాన్ని మూడు రెట్లు పెంచాలంటే ఏం చేయాలో చేసి నేను చూపిస్తానని మీ అందరికీ కామే ఇస్తున్నా చేసే పని పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు కొట్టేయడం నేను అది కాదు సంపద సృష్టిస్తాం ఆదాయాన్ని పెంచుతాం పెంచిన ఆదాయం మీకే పంచుతాను ఆ డబ్బులతో పదహైదు రూపాయలు ఇచ్చి వంద రూపాయలు సంపాదించే మార్గాన్ని నేర్పిస్తా వంద నుంచి వెయ్యి రూపాయలు చేసే మార్గాన్ని నేర్పిస్తా వెయ్యి నుంచి పదివేలు రూపాయలు చేసే మార్గాన్ని నేర్పిస్తా ఎప్పటికప్పుడు సంపద సృష్టిస్తూ పేదరికం లేని సమాజాన్ని చేయాలనేది నా జీవిత ఆశయం అని చెప్పు కూడా నేను మీకు తెలియజేస్తున్నా నేనెక్కడో పుట్ల చిన్నప్పుడు నేను కూడా ఒక చిన్న గ్రామంలో మీలాంటి తల్లులకే పుట్టా ఒక మధ్యతరగతి కుటుంబం నా మా తల్లికి కూడా చదువు లేదు మా తండ్రి కూడా రైతే అక్కడి నుంచి నేను కష్టపడ్డా ఎన్టీ రామారావు గారు కూడా ఒక సాధారణ కుటుంబమే మహాత్మా గాంధీ కూడా ఒక సాధారణ కుటుంబమే ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఎన్నోసార్లు చెప్పాడు ఒక రైల్వే స్టేషన్లో టీ అమ్ముకుంటూ కష్టపడిన వ్యక్తి మీలో శక్తి ఉంది సామర్థ్యం ఉంది దానికి వెలికి తీసే ఆలోచన రావాలి అదేనే ఆలోచన ఒక మహిళ అసాధారణమైన మహిళగా తయారు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ నేను తీసుకుంటాను మిమ్మల్ని ప్రోత్సహిస్తాం మీ అందరికీ ఎక్కడికక్కడ అండగా ఉంటాం ఇంకో పక్క మీకు అవసరమైతే ఏదైనా ఇబ్బందులుంటే ఇబ్బందులు పరిష్కారం చేస్తాం ఇప్పుడే కాన్స్టిట్యున్సీ పార్టీ ప్రెసిడెంట్ చెప్పింది తెలుగుదేశం వస్తే ఎవ్వరు కూడా ఆడబిడ్డకు ఎక్కడ అన్యాయం చేయాలనో అవమానం చేయాలని ఆలోచిస్తే భయపడతారు ఒక్క ఉదాహరణ చెప్తున్నా నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పదహైదు ఆ ప్రాంతంలో గురిజాల్లో ఒక చిన్న అమ్మాయి పైన ముస్లిం బాలిక పైన అత్యాచారం జరిగింది నాకు సమాచారం వచ్చింది చాలా సీరియస్ అయ్యాను నేను ఒకటే చెప్పాను ఎన్ని టీంలు వేయండి ఇరవై నాలుగు గంటల్లో ఎక్కడున్నా పట్టుకోమని ఆదేశాలు ఇచ్చాను ఇరవై నాలుగు వేసి ఎతుకుతా ఉంటే వాడు ఎక్కడ పోవాలో భయపడిపోయి కడాన చెట్టు కూరేసుకో చచ్చిపోయే పరిస్థితి వచ్చాడు అంటే నేను ఒకే మాట చెప్పాను ఆ రోజు కూడా ఎవడైనా నా ఆడబిడ్డలో జోలుకొస్తే ద్దార్ జాగ్రత్తగా ఉండండి అది లాస్ట్ డే మీకు అది పరిపాలన ఈరోజు ఏమన్నా పరిపాలన ఉందమ్మా ఎవరికన్నా భయం ఉందా కాదమ్మా మీరు గుర్తుపెట్టుకోవాలి గంజాయిని పెంచి పోషిస్తే రాష్ట్రంలో అధికార పంట వ్యవసాయ పంట వాణిజ్య పంట గంజాయి ఏమమ్మా గంజాయి తాగినోడికి తల్లికి పెళ్ళానికి వ్యత్యాసం తెలుస్తుందా ఆ పిల్లలు మీ దగ్గర ఉంటారా మీ పిల్లల గంజాయికి కలవాటైతే ఏమవుతారు మీరు నిన్నే మీరు చూశారు గంజాయే కాదు డ్రగ్స్ డబ్బులకు కక్కుర్తిపడి విదేశాల నుంచి డ్రగ్స్ తీసుకొచ్చి అమ్ముకునే పరిస్థితికి వచ్చారంటే ఈ ప్రభుత్వానికి బాధ్యత ఉందని నేను అడుగుతున్నా అదే తెలుగుదేశం హయాంలో రాలేదేవాడు రావాలంటే భయపడ్డారే అంటే మీరే అలాంటి తప్పుడు వ్యాపారాలు చీకటి వ్యాపారాలు చేసి రాష్ట్రాన్ని బ్రష్టు పట్టించారు అందుకే ఇవన్నీ జరిగాయి అవసరమైతే మా ఆడబిడ్డల కోసం ప్రత్యేకమైన చట్టం కూడా తీసుకొచ్చి మీ అందరినీ కాపాడుకునే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం మిత్రపక్షాలు తీసుకుంటాం నేను ఒకే ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నా ఈ రోజు నుంచి మన నియోజకవర్గంలో కూడా బూత్ కమిటీలు వేసుకునే వాళ్ళం కానీ మొట్టమొదటిసారిగా మహిళల్ని ఇంత పెద్ద ఎత్తున ప్రోత్సహించాం నా జీవితంలో నేను ఊహించలేదు మామూలుగా బూత్ కమిటీ మీటింగ్లు అన్ని పెడితే కూడా ఇంతమంది రారు దానికంటే మూడింతలు ఎక్కువ వచ్చారు కార్యకర్తలు ఎంతమంది ఉన్నారో వాళ్ళకంటే మూడింతలు ఎక్కువ మీరే వచ్చేశారు అది మీకు పార్టీ పైన అభిమానం రెండోది ఇక్కడి నుంచే ప్రారంభం మా ఆడబిడ్డలు బ్రహ్మాండంగా రాజకీయాల్లోకి వస్తారు మా మగవాళ్ళు ఆలోచించుకోవాలి మీ కుర్చీల కోసం మీరు ఎత్తుకునే రోజు తొందరలోనే వస్తుంది అందరూ ఆడబిడ్డల రోజు అధికారంలోకి రావాలనుకుంటే రెండోది ఆడబిడ్డల్ని బాగా చదివించి ఎక్కువ డబ్బులు సంపాదించే మార్గం ఏంటంటే చేతి చూపిస్తాను నేను అందుకే ఆ మీటింగ్ చెప్పబోతున్నాను